హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు మనం లక్ష్మీ వాసవి సిల్క్స్లో ఉన్నాము. ఆల్రెడీ ఇక్కడ నుంచి చాలానే వీడియోస్ అయితే షేర్ చేశాను. వీవర్స్ అండి, పట్టు శారీ మ్యానుఫ్యాక్చరర్స్ అనమాట. ఇక ఎల్బీ నగర్లో స్టోర్ అయితే ఉంటుంది, ఎస్బీఐ కాలనీలో. క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. కాంటాక్ట్ నెంబర్స్ వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఇక ఎప్పుడు అయితే ఇక్కడ నుంచి పట్టు శారీస్ చూపిస్తూ ఉంటాను. ఇంక ఇప్పుడు ఫెస్టివల్స్ చాలా ఉన్నాయి కదా, ఈ శారీ పార్టీ వేర్ ఫ్యాన్సీ శారీస్ అయితే చూపిస్తారట. ఒకసారి డీటెయిల్స్ అయితే అడిగి తెలుసుకుందాం. హలో అండి, నమస్తే అండి.
హలో అండి, నమస్తే.
అండ్ మనకి పట్టు శారీ వీవర్స్ అందరికీ తెలిసిందే. ఒకసారి పట్టు శారీస్ గురించి చెప్పండి, ఈరోజు చూపించే కలెక్షన్స్ గురించి కూడా.
మనం ఇన్ని రోజుల వరకు కూడా వెడ్డింగ్ సీజన్ ఉంది కాబట్టి మనకు పట్టు శారీస్ అనేది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. So wedding collection up to two lakh వరకు కూడా మనం మెయింటైన్ చేస్తాం. మనకు టూ గ్రామ్ గోల్డ్ జరీ కాడ నుంచి మన ఎయిట్ గ్రామ్ గోల్డ్ జరీ వరకు అవైలబుల్ ఉంటుంది.
ఓకే,
సో ఇంకా దానికంటే ఇంకా ఎక్కువ కావాలంటే మనం ఆర్డర్స్ మీద తయారు చేసి ఇస్తాం మనం. సో ఏంటంటే చాలా మటు ఏంటంటే ఆన్లైన్లో ఎక్కువ అన్ని పట్టే చూపిస్తున్నారు, మా ఇంట్లో ఎక్కువ పట్ట ఎక్కువ అయిపోతున్నాయి, కొంత ఫ్యాన్సీ క్యాజువల్ ఐటమ్స్ కూడా కొంచెం చూపించండి అని చెప్పి చెప్పారు.
పట్టు ఓకే, అదే అదే ఆహా,
సో దానివల్ల మనం కొంత ఫ్యాన్సీ శారీస్ ఈ ఎపిసోడ్లో చేపిద్దాం అన్నట్టుగా అనుకున్నాం మనం.
ఓకే. విన్నారు కదా, అన్ని రకాల పట్టు శారీస్ ఉంటాయి. అది లో బడ్జెట్ నుంచి ప్యూర్ టూ ల్యాక్స్ వరకు
కంచి కంచి పట్టు, బెనారస్, ఇక్కతు, పైతాని, కలంకారీ, ఆల్ వెరైటీస్ ఉంటాయి మన దగ్గర,
అన్నీ. ఇంకా ఈ పార్టీ వేర్ ఫ్యాన్సీ కూడా అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి.
పెట్టుబడులకు సంబంధించి మొదలు పెడితే ఇంకా పట్టు వరకు అన్నీ ఉంటాయండి. కాకపోతే ఈ వీడియో స్పెషల్ ఏంటంటే
అన్నీ కూడా అన్నీ కూడా హోల్సేల్ రేట్లకే ఉంటాయి మనకి.
ఏదైనా కూడా హోల్సేల్ ప్రైజెసే. అంతేకాకుండా ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు కదండి.
Yeah, free shipping.
All over ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ఎలాంటి శారీ అండి ఇది?
ఇది మట్కా సిల్క్ వస్తుంది. ఇది మట్కా సిల్క్ మీద కలంకారీ డిజైన్స్. ఇవి ప్యూర్ మట్కా సిల్క్. ఇది ప్యూర్
ప్యూర్లో అండి, మట్కా సిల్క్లో. పైన అయితే ఇట్లా చిన్నగా కడీ బార్డర్ ఇచ్చారు.
చిన్న బార్డర్.
ఇంకా
ఇప్పుడు బేసిక్ అంతా చిన్న బార్డర్స్ ఎక్కువ ఇష్టపడుతున్నారు అందరూ.
క్లాత్ చాలా బాగుంది.
డిఫరెంట్ సాఫ్ట్గా ఉంటుంది.
ఇక్కడంతా కలంకారీ డిజైన్ లాగా ఇచ్చారు.
కంచి బార్డర్ వస్తుంది,
ఎట్లా లైన్స్, జరీ లైన్స్తో పళ్ళు ఇచ్చారు.
పళ్ళు వస్తుంది,
బ్లౌజ్ ఎట్లా వచ్చింది?
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ చిన్నగా వీవింగ్ బూటాతో బ్లౌజ్ అయితే ఇచ్చారండి. ఈ విధంగా ఉంటుంది. అయితే కలర్ డిజైన్స్ ఉంటాయండి ఇందులో.
ఇంకా ఇందులో డిజైన్స్ మారుతూ ఉంటాయి.
ఓకే చూద్దాం. మంచి బాగుందండి, క్వాలిటీ మాత్రం ప్రీమియం క్వాలిటీ ఉంది. ఓకే, ఇదొక డిజైన్. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయి చూడండి.
యా,
ఇదొక ప్యాటర్న్, ఫాలింగ్ మెటీరియల్ అనమాట. సింగిల్ స్టెప్ వేసుకున్న బాగుంటుంది. ఇదొక థీమ్. ఇలా బాగా రన్నింగ్ వెరైటీస్ అండి ఇవన్నీ. అయితే డిజైన్స్ అనేవి చాలా కొత్తగా ఉన్నాయి.
డిజైన్స్ ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ వస్తుంది మేడం. ఇది మంచిగా ఉంటుంది.
కొద్దిగా హై ఎండ్ వాళ్ళు కొద్దిగా నీట్గా డిగ్నిటీగా మనకి సింపుల్ అకేషన్స్కి అలాగా ఈజీగా వేసుకోవచ్చు.
బాగుంది, Maroon colour.
Easy carrying ఉంటుంది.
ఇది కలంకారీ ఫిగర్ డిజైన్లో ఇచ్చారు.
యా, కలర్ టోన్ కూడా.
కాస్ట్ ఎట్లా ఉంటుందండి వీటిది?
సో ఇదంతా మార్కెట్ ప్రైస్ అంతా ఫోర్ థౌజండ్ అలా ఉంటుంది మేడం. బట్ మన ప్రైస్ వచ్చేసరికి two thousand nine eighty nine madam. ఇది nine eighty nine.
Two thousand nine eighty nine అంటే ఇంకా కొంచెం టూ నైన్ అనుకోవచ్చు నియర్.
అంటే కలర్ టోన్ కూడా బాగుంది, కాంట్రాస్ట్ డై.
ఇలా ఉంటాయండి డిజైన్స్, ఈ విధంగా ఉంటాయి. సో కొన్ని శాంపుల్కి అయితే చూసాము. Two thousand nine eighty nine rupees shipping అండి, Free shipping.
Free shipping madam.
దీంట్లో నేనండి ఇది
యా, దీంట్లోనే ఇంకా డిజైన్స్ ఇవి మన వీడియోలో కాబట్టి లిమిటెడ్గా చూపిస్తున్నాం.
చాలా ఉన్నాయి అయితే.
ఇంకా మనకి లైవ్లో ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది.
ఇది ఫ్లోరల్,
యా, అందరు ఫిగర్స్ లైక్ చేయరు కదా, సో అలాంటి వాళ్ళకి ఇట్లా ఫ్లోరల్ వస్తుంది.
అలా వద్దు అనుకుంటే ఫ్లవర్ డిజైన్లో తీసుకోవచ్చు. Two thousand nine eighty nine.
Yeah, మన price Lakshmi Vasavi silks price two thousand nine eighty nine వస్తుంది.
ఇంక ఇప్పుడు ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఇలాంటి వెరైటీస్ అన్ని చూపిస్తున్నారు.
యా, ఇప్పుడు అంతా న్యూ ఇయర్ సంక్రాంతి ఉంది కాబట్టి బెస్ట్ కలెక్షన్, న్యూ కలెక్షన్ చాలా వచ్చింది.
మంచి ఎల్లో కలర్ చూసారా, ఫ్లవర్ బంచెస్ లాగా ఇచ్చారు మొత్తం. లైట్ పింక్ లో. స్క్రీన్ షాట్ తీయండి, ఆన్లైన్ కావాలి అనుకుంటే వాట్సాప్ చేసేయండి. సో అవైలబిలిటీ చెక్ చేసి చెప్తారు. మంచి నావీ బ్లూ కలర్ ఎంత బాగుందో చూసారా ఈ ఫ్లవర్ డిజైన్ అంతా. నెక్స్ట్ చూద్దాం ఇదండి.
పష్మినా సిల్క్ వస్తుంది. పష్మినా సిల్క్ ప్లేన్కి మనకి ఫ్రెంచ్ నాట్ వర్క్ వస్తుంది మొత్తం అంతా, అంతా హ్యాండ్ వర్క్ ఇదంతా మనకి.
ఇలా చాలా బాగుంది. ఇప్పుడు ఏంటంటే జ్యూట్ పట్టు ఖాదీ పట్టు స్టైల్లో తీసుకున్నారు.
ఖాదీ పట్టు జూట్ పట్టు కొంచెం స్టిఫ్ ఉంటుంది, ఇది కొంత ఫాల్ ఉంటుంది మొత్తం మనకి.
అవునవును, అంటే డిజైన్ చూడడానికి అట్లా క్రియేట్ చేశారు.
అలా చేశారు.
అంతేకాకుండా గంగా జమున బార్డర్ ఇచ్చారండి. పైన బ్లూ చూసారు కదా, కింద వైపున పింక్, మళ్ళీ ఇలా జరీ బార్డర్, మిగతాదంతా కూడా ఈ ఫ్లవర్ బంచెస్ ఇచ్చారు.
మరి హెవీ వర్క్ కాకుండా హ్యాండ్ వర్క్ నీట్గా ఇచ్చారు మనకి.
పల్
పళ్ళు కూడా
చూసారు కదా, కాంతా స్టిచ్ ఇచ్చారు. అలాగే మధ్య మధ్యలో సీక్వెన్స్ ఉన్నాయి. చాలా బాగుందండి. బ్లౌజ్ ఎట్లా వస్తుంది ఇప్పుడు దీంట్లో? బ్లూ చూసారు కదండి, హ్యాండ్ పర్పస్ చిన్నగా వర్క్ అయితే ఇచ్చారు.
హ్యాండ్స్ వర్క్ వస్తుంది.
చాలా డీసెంట్గా బాగుంది.
సో ఇందులో ఇంకా కలర్స్
అయితే అన్నిటికీ ఓకే.
చిక్కు టోన్కి
గంగా జమున బార్డర్ అయినా
యా గంగ జమున బార్డర్,
మిడిల్ పార్ట్ అనేది మనకి కామన్, బార్డర్స్ చేంజ్ అవుతాయి.
చిక్కు కామన్ వస్తుంది.
అసలు మంచి డీసెంట్ లుక్ ఉంటుందండి. దేనికైనా అంటే ఫంక్షన్స్కైనా, ఫెస్టివల్స్కి, పూజలకి అట్లా ఎలా అయినా బాగుంటాయి. కలర్స్ చాలానే ఉన్నాయి, ఒకసారి చూద్దాం. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఇక్కడ షాప్కి వచ్చినప్పుడు కూడా మీకు ఈజీ అయిపోతుంది. ఇలా లైట్ వెయిటే ఉంటాయి, ఇంకెవ్వరు కట్టుకున్నా బాగుంటుందండి.
ఏజ్ లిమిట్ లేదు, ఎవరికైనా వేసుకోవచ్చు.
చూసారా, కూడా బాగుందండి. గ్రీన్ పింక్ కాంబినేషన్ ఇచ్చారు. ప్రైస్ ఎలా ఉంటుంది వీటిది?
ఇది మార్కెట్ ప్రైస్ త్రీ థౌజండ్ దాకా ఉంటుంది మేడం. బట్ మన price two thousand one eighty nine వస్తుంది.
ఓకే, బెస్ట్ ప్రైస్లో అండి, two thousand one eighty nine with free shipping కూడా ఉంటుంది.
One eighty nine with free shipping,
మళ్ళీ ఎంత బాగుందో చూడండి. ఇంకా అక్కడక్కడ ఈ ఫ్లవర్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారు, హ్యాండ్ వర్క్ ఇదంతా కూడా.
hand work. So ఫ్యాబ్రిక్ అదే ఫ్యాబ్రిక్లో ఇది కంప్లీట్ ట్రెడిషనల్ వీవింగ్ వస్తుంది ఇది.
ఇదండి. ఓకే
సో ఇందాకంతా కూడా వర్క్ కదా, ఇది without work Ganga Jamuna border plus zari weave వస్తుంది అంతా.
okay
అంటే కంచి స్టైల్లోనే లైట్ వెయిట్ ఫ్యాన్సీగా ఉంటుంది మనకి.
ఓకే సో చూసారు కదండి, దీనికి కూడా గంగా జమున బార్డర్ ఇచ్చారు, కంచి వీవింగ్ బార్డర్ అనమాట. చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ మాత్రం, మధ్యలో బూటా కూడా ఇచ్చారు. ఇలా ఉంటుందండి శారీ మొత్తం కూడా. ఒకసారి రిచ్ పళ్ళు ఇచ్చారు.
యా,
బ్లౌజ్ ఎట్లా ఉందో చూద్దాం. ఇలా కాంట్రాస్టే ఇచ్చారు, అంటే బార్డర్ కలర్ లో బ్లౌజ్ తీసేసుకున్నారు.
సింపుల్గా.
చాలా క్లాసీ లుక్ తో అయితే ఉంటాయి శారీస్ మాత్రం. కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి కలర్స్ చూద్దాం. ఇలా ప్రతిదీ కూడా గంగా జమున కాంబినేషనే. ఇందాక చూసింది ఒక వెరైటీ, ఇది ఒకటి అనమాట. అట్లా ప్రైస్ అండి వీటిది
సో యాక్చువల్ మార్కెట్ ప్రైస్ అంతా ఫోర్ థౌజండ్ దాకా ఉంటుంది మేడం. మన price two thousand eight ninety nine వస్తుంది.
two thousand eight ninety nine.
Nine
చూసారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క కాంబినేషన్తో వచ్చింది. దీంట్లో కూడా మిడిల్ పార్ట్ అంతా మనకి కామన్.
చిక్కు కామన్ వస్తుంది.
ఇది ఇంకా బాగుందండి, black red and black combination అనమాట. అంటే పైన రెడ్ బార్డర్ ఇచ్చారు, కింద వైపున బ్లాక్ తీసుకున్నారు.
సో బ్లౌజ్ బ్లాక్ వస్తుంది.
మీకు ఈజీగా తెలిసిపోతుంది ఇంకా బ్లౌజ్ ఎలా వస్తుంది అని చెప్పి.
So black with pink
Opposite అంటే pink అనేది కొత్తది ఇట్లా.
opposite,
Two thousand eight ninety eight
two thousand eight ninety nine.
ninety nine.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇదండి
చినాన్ క్రేప్ సిల్క్ వస్తుంది ఇది. డిజిటల్ ప్రింట్స్, ఇవంతా ఫ్లోరల్ ప్రింట్లో వస్తాయి.
క్లాత్ చూడండి ఎంత బాగుందో, రింకిల్ ఫ్రీ అండి, సూపర్ ఉంది క్లాత్ మాత్రం. మొత్తం ఫ్లవర్ డిజైన్. బ్లౌజ్ అండి ఒకసారి చూద్దాం. ఇందులో రన్నింగ్ పళ్ళు, ఇంకా ఇట్లాగే
యా,
బ్లౌజ్ ఇలా ఇచ్చారు.
ఎడ్జ్ కాంట్రాస్ట్.
కొంచెం లైట్ కాంబినేషన్ తీసుకున్నారు. ఆ ఎడ్జ్లో ఇచ్చారు కదా కొంచెం ఆ లైట్ అట్లా డిజైన్స్ అండి ఇందులో సేమా.
సో ఇందులో ఇంకా డిజైన్స్ మారుతుంటాయి.
ఓకే, ఇది కొంచెం షేడెడ్ అంటే డ్యూయల్ షేడ్ లాగా అట్లా ఇచ్చారు.
టై అండ్ డై టైప్ వస్తుంది.
ఫాలింగ్ మెటీరియల్ కదా, లైట్ షైన్ ఉంటుంది ఫ్యాబ్రిక్లో. అసలు ఎంత అంటే ఎన్నిసార్లు వాష్ చేసినా ఇది ఇలాగే ఉంటుంది, ఇంకా మనకే బోర్ కొట్టాలంతే. సో వీటిల్లోంచిన
ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ ఇది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది, బట్ మనం ఎయిటీన్ సెవెంటీ నైన్కి వస్తుంది.
Eighteen seventy nine. Okay,
Casual buying.
ఇది ఒక డిజైన్ అండి, మొత్తం డిజిటల్ థీమ్ అయితే తీసేసుకున్నారు. చాలా ఉన్నాయి డిజైన్స్ ఇట్లా.
బ్లౌజ్
ఆ ఎడ్జ్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. లావెండర్ షేడ్లో వచ్చింది చూడండి ఇది. ఇలా ఇంకా వచ్చే ఫెస్టివల్స్కి లైట్ వెయిట్లో కట్టుకోవాలి, ఇట్లా ఏదైనా పనిలో ఉన్నా బయటికి వెళ్ళడానికైనా బాగుంటాయండి, ఈజీగా క్యారీ చేయొచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. మీకు నచ్చింది అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. ఎల్బీ నగర్లో ఉంటుందండి మనకి స్టోర్. లొకేషన్ లింక్ అవన్నీ కూడా మెన్షన్ చేస్తాను. ఇక్కడ ఇది కాలనీ అండి, ఇక్కడ మనకి లోపల S B I colony.
ఇది ఎస్బీఐ కాలనీ మేడం. ఇది Metro station back side వస్తుంది ఇది ఎగ్జాక్ట్. ఇది కాక మనకి ఇంకా సరూర్నగర్లో ఉంది, కేపీహెచ్బిలో ఉంది బ్రాంచ్.
కాకపోతే
ఇంకా త్రీ బ్రాంచెస్ ఉన్నాయి మనకి.
త్రీ మొత్తం త్రీ బ్రాంచెస్ ఉంటాయి. కానీ ఇది కొద్దిగా లొకేషన్ లింక్ మ్యాప్ పెట్టుకొని వస్తే ఈజీ అయిపోతుంది.
లొకేషన్ ఈజీ అయిపోద్ది.
చాలా ఉన్నాయి డిజైన్స్ ఇట్లా చూడండి. ఇప్పుడు మీకు ఏది నచ్చినా ఒకసారి స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. ఇంకా స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా ఈజీ అయిపోతుంది మీకు. నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం. ఇది ఎలాంటి శారీ అండి?
భాగల్పూర్ సిల్క్ మేడం ఇది. దానికి అంతా బాడీ అంతా ఎంబ్రాయిడింగ్ ఇచ్చేసి బార్డర్ ఏమో స్కర్ట్ బార్డర్ టైప్ తీసుకున్నాం.
ఎలా
ప్రింట్లోనే లైట్ వెయిట్, కొద్దిగా ఆఫీస్ వేర్ కన్నా కొద్దిగా ఈజీ వేర్కి బాగుంటుంది మనకి.
బాగుంటాయి. పళ్ళు వైపు కూడా చూసేయండి, టజల్స్ కూడా ఇచ్చేసారు. చాలా లైట్ వెయిట్ ఉంది ఇదైతే.
ఇంకా
బ్లౌజ్ ఎలా ఉంటుందండి దీనికి?
ప్రింటెడ్ స్టైల్లోనే, అంటే బార్డర్లో వచ్చిన డిజైన్ స్టైల్లో తీసుకున్నారు.
యా,
ఇది బ్లౌజ్. ఓకే, కలర్స్ చూద్దాం. ఇంట్లో లైట్ షైన్ ఉంది, క్లాత్ బాగుంది. ఇంకొక colour green, light green.
colours
ఇందాక పీచ్ చూసాము, లావెండర్ వచ్చింది చూడండి ఇందులో కూడా. ఇప్పుడు కొంచెం లైట్ వర్క్ వచ్చినవి బాగా లైక్ చేస్తున్నారు.
బాగా ట్రెండ్గా పోతున్నాయి. వెయిట్ శారీస్ అసలు ఎవరు లైక్ చేయట్లే.
ఈ శారీస్ అఫీషియల్ లుక్ కూడా ఉన్నాయి.
యా,
కాస్ట్ ఎట్లా ఉంటుందండి వీటిది?
సో టూ థౌజండ్ టూ హండ్రెడ్ది మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీ నైన్ వస్తుంది.
ఓకే, ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి fifteen fifty nine rupees.
Fifty nine
Shipping free shipping.
free shipping వస్తుంది.
Okay, next sari అండి ఇది.
కీచా వీవింగ్ వస్తుంది ఇది మొత్తం.
ఆహా,
దానికి బాడీ జరీలో అంటే ఫ్యాబ్రిక్లోనే ఈ జరీ అనేది చేస్తారు మీకు.
వీవింగ్ లైన్స్.
సపరేట్గా బూటాస్ అట్లా కాకుండా లైన్స్ అనేది చేస్తారు మీకు. కడ్డీ బార్డర్ వస్తుంది మనకి, మంచి బార్డర్ వచ్చేసి పళ్ళు షార్ట్ పళ్ళు, శారీ అంతా కంప్లీట్ సెల్ఫ్ వస్తుంది ఇది.
ఓకే,
సో బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మీకు ఇది.
సూపర్ కలర్ ఉంది కాంబినేషన్ మాత్రం. బ్లౌజ్ రన్నింగ్ ఇస్తారు.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
కలర్స్ కూడా ఉంటాయండి.
ఇది బ్లౌజ్.
ఓకే,
కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉంది.
ఇదేంటంటే అఫీషియల్ లుక్ వైజ్ కట్టుకోవచ్చు, ట్రెడిషనల్గా అలా కూడా కట్టుకోవచ్చు అండి, అలా ఉంటాయి. వీటి ప్రైస్ అండి
సో ఇదంతా మనకి సెవెంటీన్ ఎయిటీన్ హండ్రెడ్ది మనకి పదమూడు వందలకు వస్తుంది madam. Thirteen thirteen hundred.
thirteen hundred rupees. అసలు ఇప్పుడు ఫెస్టివల్ కోసం షాపింగ్ చేయాలి ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ అంటే బాగుంటాయి థర్టీన్ హండ్రెడ్లో.
సో ఇవే కాకుండా మనకి
చూద్దాం ఇదండి.
జూట్ వీవింగ్ వస్తుందండి ఇది కంప్లీట్ జూట్లోనే మనకి చాప డై వస్తుంది మొత్తం.
ఓకే, చాలా స్పెషల్గా ఉంది డిజైన్ చూస్తే మాత్రం.
అదే
బార్డర్ బాగుందండి, అంటే కొంచెం కాంట్రాస్ట్ ఇస్తూ మళ్ళీ దానికి జరీ లైన్స్ చిన్న చిన్నగా చేసుకుంటూ వెళ్ళారు. పైనకి వెళ్ళేసరికి డిఫరెంట్గా ఉంది బార్డర్ కూడా. పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్టే ఉంటుంది. ఇంకా చూసారా, స్ట్రైట్ జరీ లైన్స్ ఇచ్చారు.
ఇది బ్లౌజ్
చాలా బాగుంది ఫ్యాబ్రిక్, మెత్తగా కంఫర్ట్ ఉంది. కలర్స్ చూసేద్దాం ఇందులో కూడా. ఇవి కూడా కావాలంటే మనకి ఆఫీస్ వేర్కైనా బయటికి వెళ్ళడానికి కట్టుకునేటప్పుడు అయినా నీట్ లుకింగ్తో ఉంటాయి.
సింపుల్ బడ్జెట్లో చాలా బాగుంటాయి varieties. Two thousand three hundred ఆ రేట్ మనకి ఎయిటీన్ హండ్రెడ్ అలా వస్తుంది మేడం మనకి.
ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయి.
ఇలా ఈ కలర్స్ వచ్చాయి. నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
సేమ్ దానికి జరీ చెక్స్ వస్తుంది ఇది.
ఓకే,
ఇది లెలిన్ కాటన్ వస్తుంది ఇది.
లెనిన్
ప్యూర్ లెలిన్ కాటన్ వస్తుంది ఇది.
బార్డర్ ఈ విధంగా ఉంది.
ఆ, ఇబ్బంది.
బ్లౌజ్ ఎట్లా వస్తుంది ఒకసారి చూద్దాం. ఒక చీర.
ఒక్క నిమిషం.
ఉమ్, ఇప్పుడు ఇంకా ఉమ్, పైన చిన్న బార్డర్ ఉంటుంది.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఓకే, కాంట్రాస్ట్ బాగుంది.
కాంట్రాస్ట్.
ఇందులో వచ్చినటువంటి కలర్స్ చూద్దాం. మంచి మెరూన్, మెరూన్కి ఎల్లో, గ్రీన్ చూసారా?
కలర్స్.
ఇప్పుడు ఇవ్వండి కాస్ట్.
సో ఇది యాక్చువల్లీ మన ప్రైస్ వచ్చేసరికి, లక్ష్మీ వాసవి సిల్క్స్ ప్రైస్ వచ్చేసరికి ట్వెల్వ్ ఎయిటీ నైన్కి వస్తుంది మనకి.
Okay, twelve hundred and eighty nine rupees.
పద్దెనిమిది eighty nine rupees, pure linen cotton.
కింద వైపు గ్యాప్ బార్డర్ ఇస్తూ అందులో ఫ్లవర్ డిజైన్ తీసుకున్నారు కదా, అది చాలా బాగుందండి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇదండి.
లైట్ వెయిట్ ఫ్యాన్సీ సిల్క్ వస్తుంది మేడం ఇది. సో దానికంతా కూడా బాడీలోనే మనకి లైట్ చెక్ టైప్ వస్తుంది మనకి.
సెల్ఫ్ లోనే వస్తుంది ఆ వీవింగ్ అనేది.
సెల్ఫ్లోనే.
బార్డర్స్ అయితే ఈ విధంగా వస్తాయి.
పళ్ళు ప్రింటెడ్ బార్డర్ పళ్ళు వస్తుంది.
జరీ బార్డర్స్ రెండు వైపులా.
So blouse.
Contrast blouse చూడండి ఎలా ఉంటుంది. దీంట్లో కూడా ఓకే, ఇది ఒక డిజైన్, ఫ్లోరల్లో ఒకటి బాగున్నాయి.
ఇందులో కలర్స్ కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. శారీ శారీకి డిజైన్స్ మారుతూ ఉంటాయి ఇవి.
ఉమ్. అన్నీ ఏంటంటే కొంచెం అఫీషియల్ టైప్ క్లాసీ లుక్తో ఉన్నాయి. ఇది చూడండి ఎలా ఉందో, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఇచ్చారు.
సో బ్లాక్ చాలా రేర్గా దొరుకుద్ది. బ్లాక్ కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా పర్చేజ్ చేయొచ్చు.
ప్రైస్ ఎలా ఉంటుందండి వీటిది?
సో ఇదంతా two thousand seven hundred eight hundred ఆ రేట్లో వచ్చేటి మనకి టూ థౌజండ్ వన్ ఎయిటీ నైన్లో వస్తుంది మేడం ఇది.
Two thousand one eighty nine.
One eighty nine.
Okay, ఫ్లోరల్లో కూడా కొంచెం కొత్తగా క్రియేట్ చేశారు డిజైన్. ఎల్లో చూసారా?
ఇలా అయితే ఉంటాయి. నెక్స్ట్ చూద్దాం. ఇదండి
బెనారస్ జార్జెట్ సిల్క్ అండి ఇది.
ఓకే
కడీ జార్జెట్లో వస్తుంది. మొత్తం అంతకుముందు అంతా వీవింగ్ బుటాలు అలా వచ్చేది. ఇప్పుడు వీవింగ్ బుటా మీద కూడా ఫ్లోరల్ ప్రింట్ అయితే చేప డై చేస్తున్నాం.
ఓకే ఫ్లోరల్ తీసుకున్నారు. బార్డర్స్ కూడా ఎంత నీట్గా ఉన్నాయో చూసారా? అండ్ ఇక్కడ పైపింగ్ లైన్ కూడా ఇచ్చేసారు, చాలా బాగుంది.
ఇప్పుడు చాలా వాటికి అంతా చిన్న బార్డర్ అడుగుతున్నారు.
అది కూడా ఈక్వల్ బార్డరే మళ్ళీ.
యా, ఈక్వల్ బార్డర్, కలర్స్ అంతా డిఫరెంట్ మ్యాచింగ్స్.
ఇంకొక ఇట్లా ఇప్పుడు బాగా ట్రెండింగ్ శారీస్ ఇవన్నీ.
యా,
ఇందులో కూడా అంతే అండి, ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వచ్చేస్తుంది.
రిచ్ పళ్ళు వస్తుంది. ఫుల్ శారీ మొత్తం వీవింగ్ జరీ బుట్ట విత్ దాని మీద అవుట్లైన్ ఫ్లవర్ ప్రింట్. చాలా standard colour, ever green colour, ఎప్పటికీ అవుట్ ఆఫ్ అవ్వదు.
ఓకే, చూసారు కదా ఇట్లా. వీటి ప్రైస్ అండి?
సో ఇదంతా కూడా ఫైవ్ థౌజండ్ ఆ రేంజ్. ఇప్పుడు మనకి త్రీ నైన్ వస్తుంది మేడం. ఇది three thousand nine eighty nine వస్తుంది.
Okay, three thousand nine eighty nine.
Eighty nine.
Okay, ఇవన్నీ ఏంటంటే ప్యూర్లో ప్రీమియం క్వాలిటీతో వచ్చేస్తాయండి. ఒకటి ఫ్లోరల్లో, ఒకటి కలంకారీలో, ఒకటి డిజిటల్లో, ఇలా డిఫరెంట్ థీమ్స్ అనేవి తీసుకున్నారు.
కొన్ని సెల్ఫ్ వచ్చాయి, కొన్ని కాంట్రాస్ట్.
అలా చూస్తున్నారు కదా, ఇలా డిజైన్స్ చాలానే ఉంటాయి. నెక్స్ట్ చూద్దాం. ఇవ్వండి.
ప్యూర్ షిఫాన్ మేడం ఇది.
ఓకే,
షిఫాన్కి సీక్వెన్సీ ఎంబ్రాయిడింగ్ వస్తుంది విత్ ఎడ్జ్ పట్టి వస్తుంది మేడం మీకు ఇట్లా edge crush border,
క్రోషియా లేస్ border ఇచ్చారు. కొంచెం డిజైనర్ వేర్లో ఉంది, లైట్ వెయిట్లోనే. ఇదంతా కూడా వర్క్ సీక్వెన్స్ కూడా ఇచ్చారు, చూసారు కదా.
light weight. So blouse ఇలాగా కాంట్రాస్ట్.
ఓకే, లైట్ వెయిట్లో బాగుందండి. అంటే అన్ని ట్రెడిషనల్ టైప్ చూసాం కదా ఇప్పటి వరకు, ఇది ఫ్యాన్సీ లుక్తో ఉంది. కలర్స్ చూసేయండి దీంట్లో. లైట్ వెయిట్ ఉన్నాయి.
కలర్స్ కూడా లైట్గా ఉన్నాయి.
కాస్ట్ ఎట్లా ఉంటుంది వీటి?
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మన ప్రైస్ వచ్చేసరికి ఎయిటీన్ ఎయిటీ నైన్ వస్తుంది మేడం ఇది.
Eighteen eighty nine.
Yeah, సో ఇందులోనే వర్క్ కాకుండా ఇలాగా జరీ చెక్స్, కంచి బార్డర్ ఇచ్చేసి జరీ చెక్స్, బ్లౌజ్ బుటా బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్.
ఆహా, ఇలా మొత్తం ఆల్ ఓవర్ జరీ చెక్స్ ఇచ్చారు. బ్లౌజ్ చూసారా, కాంట్రాస్ట్ ఇస్తూ బుట్ట బాగుంది.
కాంట్రాస్ట్.
ఇప్పుడు బాగా రన్నింగ్ వెరైటీ ఇది.
సో
అలాగే రెడ్ కలర్
ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది two thousand eight eighty nine వస్తుంది ఇది.
two thousand eight eighty nine red green అండి.
Eight eighty nine
అసలు చాలా బాగుంటాయి ఇవి కట్టుకున్న తర్వాత. బార్డర్ సెల్ఫే కానీ బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ ఇస్తారు.
కాంట్రాస్ట్.
పర్పుల్ కలర్లో
ఇది బ్లౌజ్.
ఇదొకటి వైన్ కలర్కి ఇచ్చారండి. వైన్ కలర్కి ఎల్లో.
యా, Mustard yellow.